హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం మే రెండు వేల రెండు చందమామలో ప్రచురితమైన వేసవికాలం చల్లని విశేషాలు అనే వ్యాసం గురించి చెప్పుకుందాం. ప్రస్తుతం ఎండలు మండిపోతున్నాయి కదా, ఈ సందర్భంగా మీతో ఈ విశేషాలు పంచుకోవాలనిపించింది. వేసవికాలం చల్లని విశేషాలు. నిప్పులు చెరిగే ఎండవేడికి కొలనులోని బురద నీళ్లు బాగా వేడెక్కిపోయాయి. ఆ కొలనులోని ఒక కప్ప ఆ వేడికి తట్టుకోలేక గట్టు మీదికి ఎగిరి దూకి చిన్న నీడలోకి చేరింది. ఆ నీడ తాపంతో తపించిపోతున్న ఒక పాము పడగనీడ. నడినెత్తి మీదికి చేరిన సూర్యుడి వేడి కిరణాలకు తట్టుకోలేక మరొక పాము అలసిపోయి ఉన్న నెమలి సమీపంలో రొప్పుతూ రోజుతూ స్పృహ కోల్పోయి నిద్రపోయింది. కాళిదాసు తన ఋతుసంహార కావ్యంలో గ్రీష్మ ఋతువును వర్ణిస్తూ సృష్టించిన కొన్ని దృశ్యాలు ఇవి. గ్రీష్మ ఋతువు వేడికి అనేక రకాల జంతువులు తమ జాతి వైరం మరిచి ఒకరి నీడలో ఒకరు సేదదీరుతున్నారని మహాకవి కాళిదాసు ఇలా చెప్పారు. వేసవి అనగానే మనకు నిప్పులు చెరిగే ఎండలు, వడగాలులు, చెమటలు, నీరసాలు ఇవే జ్ఞాపకం వస్తాయి. అయినా మండే ఎండలతో పాటు ద్రాక్ష, నారింజ, కర్బూజా, సపోటా, మామిడి వంటి పళ్లను, కొబ్బరి బోండాలు, మల్లెలు వంటి పువ్వులను ప్రకృతి మనకు వేసవిలో ప్రసాదిస్తున్నది. ఆధునిక కాలంలో ఎండవేడి తెలియకుండా ఎయిర్ కండిషనర్లు, ఎయిర్ కూలర్లు, ఫ్యాన్లు, ఐస్ క్రీములు, శీతల పానీయాలు చాలా వరకు కాపాడుతున్నాయి. అయితే ఇవన్నీ లేని పూర్వకాలంలో కూడా ఎండదెబ్బ తగలకుండా గృహ నిర్మాణంలోనే తగు జాగ్రత్తలు తీసుకునేవారు. పల్లెసీమల్లోని మామూలు ప్రజల ఇళ్ళు పూరిళ్లే గనక లోపలికి గాలి బాగా ప్రవేశించేలా నిర్మించుకునేవారు. ఇక రాజభవనాల విషయానికి వస్తే ప్రత్యేక శ్రద్ధ కనబరిచేవారు. పదహారు వందల డెబ్బై రెండు ప్రాంతంలో మధ్యప్రదేశ్లోని ఓర్చాను మధుకర్ షా పరిపాలించేవాడు. ఆయన కాలంలోని రాయ్ పర్వీన్ అనే ఒక సంపన్న కవయిత్రి భవనం గురించి చెప్పుకోవాలి. రకరకాల ఫల పుష్ప వృక్షాలు, నీటి బుగ్గలు నిండిన ఒక ఉద్యానవనం మధ్య నిర్మించిన రెండు అంతస్తుల భవనం అది. ఎత్తు తక్కువే కానీ మొదటి అంతస్తు నేలమట్టానికి అడుగున ఉంది. వేడినంతా రెండవ అంతస్తు భరించడం వల్ల భూమి అడుగున భవనం చల్లగా ఉంటోంది.
ఫూల్బాగ్ అనే ఈ భవనం కింది అంతస్తుకు పైనున్న ఉద్యానవనంలో వరుసలు వరుసలుగా నీటి బుగ్గలు అమర్చబడి ఉన్నాయి. ఇవి కింది అంతస్తు మీదికి నీటి తుంపర్లను చల్లుతూ ఉంటాయి. రాజస్థాన్లో మేవారుకు చెందిన రాణా జగత్ సింగ్ తెల్లటి చలువరాతితో సుప్రసిద్ధమైన సరోవర భవనాన్ని నిర్మించాడు. ఇది ఒక సరస్సు మధ్య ఉండటం వల్ల ఈ భవనం ఎప్పుడూ చల్లగా ఉంటుంది. అంతేకాదు, రాజస్థాన్ అనగానే మనందరికీ గుర్తు వచ్చేది జల్ మహల్, అంటే నీటి భవనం అని అర్థం. రాజస్థాన్ రాష్ట్ర రాజధాని జైపూర్ నగరంలో గల మన్సాగర్ సరస్సులో ఉన్న భవంతి ఇది. ఈ భవనం కూడా రెండు అంతస్తులుగా సరస్సు మధ్యలో నిర్మించబడింది. మొదటి అంతస్తు నీటి అడుగున ఉంటుంది. రెండవ అంతస్తు నీటిపైన ఉండి మనకు కనిపిస్తూ ఉంటుంది. నీటి అడుగున ఉన్న మొదటి అంతస్తు ఎంతో చల్లగా ఉంటుంది. ఈ జల్మహల్ చుట్టూ ఉన్న సరస్సులో పడవలో విహారం చేయవచ్చు. ఈ సరస్సులో పడవలో ప్రయాణం చేసేటప్పుడు చుట్టూ ఎత్తైన కొండలు, ప్రాచీన కోటలు, దేవాలయాలు, మరో పక్క సందడిగా ఉండే జైపూర్ నగరాన్ని వీక్షించవచ్చు. రాజస్థాన్లోని ఈ భవనాలు సరస్సు మధ్య నిర్మించి ఉండటం వల్ల ఈ భవనాలు ఎల్లప్పుడూ చల్లగా ఉంటాయి. వేసవి సెలవులను హాయిగా గడపడానికి మన దేశంలో సిమ్లా, డార్జిలింగు, డెహ్రాడూన్, ముస్సోరి, రాణిఖేత్, మహాబలేశ్వర్, నైనిటాల్, కాశ్మీర్ మొదలైన వేసవి విడిదిలు ఉన్నాయి. దక్షిణ భారతదేశానికి వస్తే తమిళనాడులోని ఊటీ, కొడైకెనాలు, కూనూరు, ఏలగిరి, కోటగిరి, ఏర్కాడు, కొల్లి హిల్స్ మొదలైనవి వేసవికాలంలో అద్భుతమైన వేసవి విడిదులు. అలాగే తమిళనాడులోని కన్యాకుమారి అగ్రం వేసవికాలంలో అద్భుతమైన అనుభవాన్ని ఇస్తుంది. భారతదేశంలో చిట్ట చివరి ప్రదేశంగా కన్యాకుమారికి ప్రత్యేక గుర్తింపు ఉంది. కన్యాకుమారి అగ్రంలో మూడు సముద్రాలు కలిసే చోట సూర్యోదయం, సూర్యాస్తమయాలకు అసలు సిసలైన వేదిక. ఇది ప్రపంచంలోనే అద్భుతం. ఈ అద్భుతం చూడడానికి ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులు వస్తారు. ఇక కేరళకు వస్తే వేసవి విడిదికి ఉత్తమ ప్రదేశాలు మున్నార్ కొండలు, పచ్చటి టీ ఎస్టేట్ తోటలు, వయనాడ్ కొండలు, దట్టమైన అడవులు మరియు నదులతో నిండిన అందమైన ప్రదేశం. ఇంకా ఇడుక్కి, కన్నూర్, అలెప్పి బ్యాక్ వాటర్స్లో పడవ ప్రయాణం అద్భుతంగా ఉంటుంది. ఇవి కేరళలో వేసవి విహారానికి అందమైన ప్రదేశాలు. ఇక కర్ణాటక రాష్ట్రానికి వస్తే కూర్గ్, చిక్మగళూరు, గోకర్ణ, కుద్రేముఖ్, సకలేష్పూర్ మరియు మైసూర్ వంటివి ప్రధానమైన వేసవి విడిదిలుగా చెప్పవచ్చు. ఇక తెలుగు రాష్ట్రాలకు వస్తే తెలంగాణ రాజధాని మన హైదరాబాద్ వేసవిలో కూడా ఎంతో చల్లగా ఉండే నగరమని ఎంతోమంది తెలుగు వాళ్ళు అభిమానంగా చెబుతారు. ఇక్కడి హుస్సేన్ సాగర్లో పడవ ప్రయాణం వేసవిలో ఎంతో ప్రత్యేకం. వేసవి కాలంలో విడిది చేయడానికి మన తెలుగువారందరి అభిమాన నగరం హైదరాబాద్. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ఆంధ్రప్రదేశ్కు వస్తే వేసవి విడిదికి కొన్ని ముఖ్య ప్రదేశాలు చిత్తూరు జిల్లా మదనపల్లెలోని హార్స్లీ హిల్స్, విశాఖపట్నం దగ్గరలోని అరకులోయ అద్భుతమైన వేసవి విడిదిలుగా పేరు పొందాయి. అలాగే ఏడుకొండల మీద నిర్మించబడిన తిరుమల తిరుపతి నగరం ఎంతో చల్లగా ఉంటుందని ప్రజలంతా చెప్పుకుంటారు. ఇంకా విశాఖపట్నంలోని సముద్ర తీరాలు ఎంతో చల్లగా ఉంటాయని వేసవికాలం సేద తీరడానికి అనేక మంది పర్యాటకులు వస్తుంటారు. అలాగే కొత్తపట్నం, కడప, సూర్యాపేట మొదలైనవి వేసవి విడుదలుగా గడపడానికి మంచి ప్రదేశాలుగా పేరు పొందాయి. అలాగే గోదావరి నదీ తీరంలో ఉన్న తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు ఎంతో అందమైన ప్రదేశాలుగా పేరు పొందాయి. ఇవి వేసవి విడుదలు కాకపోయినా మూడు కాలాల్లోనూ సంవత్సరం అంతా ఎంతో ప్రశాంతంగా ఉండే ప్రాంతాలుగా ప్రజలంతా చెప్పుకుంటారు. ఇవన్నీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, మహారాష్ట్ర నుంచి వెస్ట్ బెంగాల్ వరకు మన దేశంలో ఉన్న అన్ని వేసవి విడిదిలు మరియు ముఖ్యమైన ప్రాంతాలు అని చెప్పవచ్చు. వేసవి విడిది ప్రాంతాలలో చాలా వాటిని బ్రిటిష్ పాలకులే ఏర్పాటు చేశారు. వాళ్ళు మన దేశంలో వేసవి వేడిని తట్టుకోలేక విలవిల్లాడిపోయేవారు. కొందరైతే ఎండాకాలం వ్యాధులకు ప్రాణాలు కూడా కోల్పోయేవారు. అందువల్ల వాళ్ళు చల్లగా ఉన్న కొండల మీద భవనాలు నిర్మించుకుని వేసవిలో అక్కడే గడిపేవాళ్ళు. పద్దెనిమిది వందల యాభై వరకు మన దేశంలో ఐస్ తయారు చేసేవారు కాదు. బ్రిటిష్ వాళ్ళు ఐస్ లేకుండా వేసవిని భరించలేకపోయేవారు. అందువల్ల వారు అమెరికా నుంచి ఐస్ గడ్డలను దిగుమతి చేసుకుని భద్రపరుచుకునేవారు. మద్రాసు మెరీనా బీచ్ సమీపంలో ట్రిప్లికేన్లో ఐస్ను భద్రపరచడానికి ఐస్ హౌస్ను నిర్మించారు. మన దేశంలో రాజస్థాన్, గుజరాత్, పంజాబ్ ప్రాంతాల్లో ఎండ తాకిడి మరీ ఎక్కువ.
ఇక్కడ నలభై ఎనిమిది నుండి యాభై రెండు డిగ్రీల సెల్సియస్ దాకా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉంటాయి. అందువల్లనే అక్కడ పురుషులు పెద్ద పెద్ద తలపాగాలు చుట్టుకుంటారు. గుజరాత్లో రాజులు, రాణులు వెళ్ళే రాచబాటల పక్కన దాదాపు వంద అడుగుల లోతున విశాలమైన మెట్ల బావులు తవ్వేవారు. ప్రయాణపు బడలిక తీర్చుకోవడానికి వీటిని ఉపయోగించేవారు. పదిహేనవ శతాబ్దంలో వైరసింహ వాఘేలా నిర్మించిన అడలాజ్ బావ్ చాలా ప్రసిద్ధమైనది. జోధ్పూర్, బ్రహ్పూర్ ప్రాంతాల్లో ఇళ్లకు నీలం లేదా తెలుపు రంగులతో వెల్లవేస్తారు. ఈ రంగులు వేడిని, వెలుగును పరావర్తనం చెందేలా చేస్తాయి గనక ఇళ్ల లోపల చల్లగా ఉంటుంది. ఇటీవలి కాలం వరకు అంటే ఫ్యాన్లు రాకముందు మన వాళ్ళు తాటాకు విసనకర్రలు ఉపయోగించేవాళ్ళు. వీటిని అందంగా తయారు చేసి రంగులు అద్దడంలో మంచి నేర్పరులు. రాజులు ఏనుగు దంతాలు, గంధపు కొయ్యలతో చేసిన విసనకర్రలు వాడేవారు. విసనకర్రలను గంధపు జలంలో ముంచి వీచుకునేవారని కాళిదాసు తన కావ్యాలలో పేర్కొన్నాడు. బ్రిటిష్ అధికారులు పంకాలను వాడేవారు. దీర్ఘ చతురస్రాకారంలో ఉన్న చాపలను, బట్టలను పైకప్పుల నుంచి వేలాడదీసేవారు. పనివాళ్ళు ఒక తాటితో దానిని లాగుతూ ఉంటే ఆ కదలికకు గాలి వీచేది. ఎండదెబ్బ తగలకుండా ఉండడానికి మన పూర్వీకులు కొన్ని పద్ధతులు అనుసరించేవారు. ఉదయం, సాయంకాలం ఇంటి చుట్టూ నీళ్లు చల్లేవారు. కిటికీలకు వెదురు తడికలు, కొన్ని సుగంధపు వేళ్లతో తెరలు అమర్చి వాటిని తరచూ నీళ్లతో తడిపేవాళ్ళు. నీళ్లు, పెరుగు, మజ్జిగ మొదలైన వాటిని కొత్త కుండల్లో ఉంచడం వల్ల వాటిలోని సూక్ష్మ రంధ్రాల కారణంగా అవి చల్లగా ఉండేవి. కొందరు తలకు ఆముదం రాసుకునేవాళ్ళు, తలంటు స్నానం చేసేవాళ్ళు. వేడి తగ్గడానికి గులాబీ రేకులు, తేనె కలిపి తయారు చేసే గుల్కంద్ తినేవారు. ఆహారంలో లేత కొబ్బరి నీళ్లు, నిమ్మరసం, దోసకాయలు, పళ్ళు ఎక్కువ తీసుకునేవారు. ఒంటికి చందనం పూసుకునేవారు. ఇక ఆనాటి పానీయాల విషయానికి వస్తే లస్సీ, బెల్లం, నిమ్మరసం, సొంటి, యాలకుల పొడి కలిపి చేసే పానకం ఒంటికి చలవ చేస్తాయని వేసవిలో ఎక్కువ తీసుకునేవారు. ఉత్తర భారతంలో లస్సీలాగే దక్షిణాదిలో కొబ్బరి బోండాలు, మజ్జిగ ప్రసిద్ధం. గుజరాత్లో మామిడి పళ్లతో చేసే బాఫ్లో, బెంగాల్లో బిల్వరసం, దేశమంతటా బెల్లం, నిమ్మరసం, బెల్లం, పెరుగు కలిపి చేసే గుడుకా షర్బత్ చాలా ప్రసిద్ధం. ఇక వేసవిలో విరివిగా పండేవి మామిడి పళ్ళు. వీటిలో రసాలు, అల్ఫోన్స్, రత్నగిరి అంటూ చాలా రకాలున్నాయి. వీటితో పానీయాలు, పచ్చళ్ళు, ఊరగాయలు తయారు చేసేవారు. పదహారవ శతాబ్దంలో మొఘలులు వీటిలో చాలా కొత్త రకాలను అభివృద్ధి చేశారు. వాటిలో బంగనపల్లి మామిడి పళ్ళంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరు. వేసవిలో అన్నింటికన్నా ముఖ్యం ఎండల్లో తిరగకుండా ఉండడం. పిల్లలకు వేసవి సెలవులు అయిపోయి జూన్ మొదటి వారం, రెండో వారంలో పాఠశాలలు తెరుస్తారు. సెలవులను హాయిగా గడిపి బడులకు వెళ్ళటానికి సిద్ధం కావాలి. పిల్లలు ఈ వేసవిలో జాగ్రత్తగా ఉండండి. మిత్రులారా, పెద్దలమైన మనమంతా కూడా వేసవిలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుని ఈ వేసవిని హాయిగా గడపాలి. ఇవండి వేసవికాలం చల్లని విశేషాలు. ఈ విశేషాలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenatikathalu.